ఇది 1938వ సంవత్సరంలో జరిగిన కథ. హంగేరీ ఆర్మీలో పనిచేసే కరోలి టకాచ్ ఆ దేశంలోని ఉత్తమమైన పిస్టల్ షూటర్. ఎన్ని నేషనల్ ఛాంపియన్షిప్స్ జరిగినా అతడే గెలిచేవాడు. హంగరీ ప్రజలందరి విశ్వాసం 1940లో జరగబో ఒలింపిక్స్లో హంగరీకి గోల్డ్ మెడల్ తెచ్చేది కరోలియే అని. అతని జీవితంలో ఒకే కల, నా చేయిని ప్రపంచంలోనే ఉత్తమ షూటింగ్ హ్యాండ్గా చేయాలి అని. ఆ కల సాధించడానికి ఎన్నో సంవత్సరాలు కష్టపడ్డాడు. కానీ 1938లో ఆర్మీ శిక్షణలో అతనికి ఒక గ్రానైట్ పేలుడు ప్రమాదం జరిగింది. ఆ ప్రమాదంలో అతని కుడి చేయి, అదే అతని కలలు, ఆశలు, గోల్డ్ మెడల్ అన్నిటినీ సాధించగలిగేలా అతనికి నమ్మకం ఇచ్చిన ఆ చేయి పూర్తిగా నశించింది. ఒక్క క్షణం అతని స్వప్నాలన్నీ కూలిపోయాయి. అప్పుడు అతని ముందున్నవి రెండు దారులు. ఒకటి, జీవితాంతం తాను ఆశించిన కల చెదిరిందని ఏడుస్తూ కూర్చోవడం, లేక తన వద్ద మిగిలిన ఒక చేయి, ఎడమ చేయితోనే మరలా కొత్తగా మొదలు పెట్టడం. అతను రెండో దానిని ఎంచుకున్నాడు. ఒక నెల ఆసుపత్రిలో గడిపిన తర్వాత అతని ఎడమ చేయితో మళ్ళీ శిక్షణ ప్రారంభించాడు. మొదట ఒక చేయితో రాసుకోవడమే కష్టంగా ఉన్నప్పటికీ అతను ఆ చేయినే తన కలలను సాకారం చేసే శక్తిగా మార్చుకున్నాడు. 1939లో కేవలం ఏడాది తర్వాత అతను తిరిగి నేషనల్ ఛాంపియన్షిప్లో పాల్గొన్నాడు. అక్కడి షూటర్లు అతన్ని చూసి ఆశ్చర్యపడి, ఇంత ప్రమాదం ఎదురైనా నువ్వు ఈ పోటీలో ఉన్న షూటర్లకు సపోర్ట్ చేయడానికి వచ్చావా? ఇదే నిజమైన స్పోర్ట్స్మన్ స్పిరిట్ అని అన్నారు. కానీ కరోలి ఒక్క మాట చెప్పాడు, నేను మీకు హుషారెత్తించడానికో లేక సపోర్ట్ చేయడానికో రాలేదు, మీతో పోటీ పడడానికి, మీపై గెలవడానికి వచ్చాను అన్నాడు. పోటీ ప్రారంభమైంది. మిగతా వాళ్ళు తమ బలమైన చేతితో పోటీ పడ్డారు. కానీ కరోలి మాత్రం తన ఒక్క చేయితో పోరాడాడు. ఫలితం, గెలిచింది కరోలియే. కానీ అతను అక్కడితో ఆగలేదు. అతని లక్ష్యం ఒక హంగరీలో ఉన్న షూటర్లను గెలవడమే కాదు, ప్రపంచంలో ఉన్న ఉత్తమ షూటర్లతో పోటీ పడ్డం, తన హ్యాండ్ను ఉత్తమ హ్యాండ్గా మార్చడం. 1940 ఒలింపిక్స్ కోసం సిద్ధమయ్యాడు. కానీ రెండో ప్రపంచ యుద్ధ కారణంగా ఆ ఒలింపిక్స్ రద్దయింది. 1944 ఒలింపిక్స్ కూడా యుద్ధం వలన జరగలేదు. అతను నిరుత్సాహపడకుండా తన దృష్టి 1948 ఒలింపిక్స్పై పెట్టాడు. అప్పటికి అతని వయసు 38 సంవత్సరాలు. యువకులతో పోటీ పడడం చాలా కష్టం. కానీ అతని మనసులో అసాధ్యం అనే పదమే లేదు, నమ్మకం మాత్రమే ఉంది. 1948 లండన్ ఒలింపిక్స్లో ప్రపంచంలోని అత్యుత్తమ షూటర్లతో పోటీపడి గెలిచింది ఎవరనుకున్నారు? అతనే మన కరోలి టకాచ్.
ఇక్కడ ఆగాడా? లేదు. 1952 ఒలింపిక్స్లో మళ్ళీ పోటీపడి మరొకసారి గోల్డ్ మెడల్ సాధించాడు. ఒలింపిక్స్ చరిత్రలో ఎవరూ చేయని రీతిలో వరుసగా 2 ఒలింపిక్స్ గోల్డ్ మెడల్ గెలిచిన చరిత్రను తిరగరాశాడు. ఈ కథ యొక్క సందేశం: మన జీవితంలో ఎన్నో అవాంతరాలు వస్తాయి. కానీ మన దగ్గర ఏమి లేదో దానిపై కాకుండా మన దగ్గర ఏమి ఉందో దానిపై దృష్టి పెడితే మనం అసాధ్యం కూడా సాధ్యం చేయగలం. కరోలి టకాసేనే దానికి ఉదాహరణ. నమస్తే.